హ్మ్.
ఎవరన్నా వాళ్ళకి చెప్పుకోవడానికి ఉంది అంటే హరీష్ రావుకి ఒక్కడికే ఉంది అది.
యాహ్! అవును.
వీళ్ళందరూ ఎలక్షన్స్ ముందు వచ్చి బిల్డప్ ఇచ్చిన వాళ్ళే.
హ్మ్.
అక్కడ కాసేపు ధర్నా ఫోటో, ఇక్కడ కాసేపు హడావిడి చేసి పోలీసుల దగ్గర బిల్డప్ చేసి ప్రచారం పొందిన వాళ్ళే కేటీఆర్ అయినా కవిత అయినా ఆ రోజుల్లో తెలంగాణ ఉద్యమం టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ప్రధానమైనటువంటి భూమిక పోషించింది కేసీఆర్, రెండు సమన్వయం చేసుకెళ్ళింది హరీష్ రావు. అటు కోదండరామును ముందు పెట్టి.
అంటే ఈవిడ కూడా కొంత ఏదో తెలంగాణ జాగృతి పేరుతో అందరిని ఒకే తాటి మీద తీసుకొచ్చి ఆ తర్వాత.
అది తర్వాత కార్యక్రమం.
హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా ఆ రోజున వీళ్ళిద్దరి పాత్ర నామమాత్రం, జస్ట్ ఫోటో ఫోజులు తప్పించి ఏం లేదు, కేటీఆర్దైనా కవితదైనా.
అవును. కవిత. హ్మ్.
మరి అట్లాంటప్పుడు ఏ కోణంలో నుంచి నువ్వు షేర్ అడుగుతున్నావు?
హ్మ్.
పోనీ తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టింది వాళ్ళ నాన్న, దాంట్లో నాయకుల్ని చూస్ చేసుకున్న దగ్గర నుంచి టిక్కెట్ల దాకా మొత్తం వాళ్ళ నానేగా.
హ్మ్.
అందులో అసలు ఏం పాత్ర ఏముంది గెలిపించడంలో?
హ్మ్.
ఏమైనా పాత్ర ఉందా? ఇప్పుడు షర్మిల విషయంలో మనం ఒక మాట అన్నాం, 2014లో ఆవిడ అడిగే హక్కు ఉంది కానీ 19లో లేదు.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
14 అప్పుడు తల్లి నన్ను చెల్లి కలిసి పనిచేశారు.
అవును.
19లో ఒక్క జగనే తిరిగాడు, సొంతగా తిరిగాడు, అంతేగాని తల్లి చెల్లి లేదు అప్పుడు, దగ్గరికి పెట్టల అక్కడ.
హ్మ్. పాదయాత్ర చేసి. అవును. హ్మ్. హ్మ్.
అప్పటికే అతనికి అర్థమైనట్టుంది.
అవునవును. హ్మ్.
కాబట్టి 19లో jagan విజయంలో వీళ్ళ పాత్ర లేదు అంటాం. అట్లాగే కేసీఆర్ విజయంలో 2 టర్మ్స్ విజయాల్లో వీళ్ళ పాత్ర లేదు.
హ్మ్.
ఆ కేసీఆర్ సాధించిన విజయంలో ఆ ఇస్తట్లో ఆ బంతిలో కూర్చుని భోంచేసిన వాళ్ళు.
హ్మ్.